ఎవరిని నమ్మినా వీళ్లను మాత్రం నమ్మకండి. విమర్శకులు. ఎప్పుడూ విమర్శించే వారిని నమ్మడానికి లేదు. ఎందుకంటే వీరు మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తారు. అందుకే ఇలాంటి వారికి దూరంగా ఉండాలని నీతి శాస్త్రంలో చెప్పాడు. స్వార్థపరులు. స్వార్థపరుల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు ఏమైపోతే నాకేమీ, నేను బాగుంటే చాలనుకునే స్వార్థపరులు నిజమైన స్నేహితులు కాలేరు. కాబట్టి వీళ్లకు కూడా దూరంగా ఉండాలి. అతిగా పొగిడేవారు. పొగడ్తలకు పొంగిపోయేవారు చాలామందే ఉంటారు. కానీ మిమ్మల్ని ఎవరైనా అతిగా పొగిడితే మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వీళ్లు నమ్మకద్రోహులు, స్వార్థపరులంటాడు. వాగ్దాన భంగం చేసేవారు. మాట ఇచ్చి దాన్ని మర్చిపోయే వారిని కూడా నమ్మడానికి లేదు. ఇలాంటి వారు మీకు స్నేహితులుగా ఉంటే వారికి దూరంగా ఉండటమే మీకు మంచిది. స్వార్థపరులు. నిజమైన స్నేహితులు ఉండటం చాలా లక్కీ. కానీ మనతో బాగానే ఉంటూ స్వార్థపరులుగా ఆలోచించేవారిని మాత్రం నమ్మడానికి లేదు. ఇలాంటి వారికి దూరంగా ఉండమని చెబుతోంది. పుల్లలు పుట్టించే వారు మీతో ఉంటూ వేరే వాళ్ల గురించి చెడుగా చెప్పేవారు ఇతరుల ముందు మీ గురించి చెడుగా చెప్తారు. ఇలాంటి వారికి దూరంగా ఉండటమే మంచిదని చెబుతోంది.